ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఒక యోగి ఆత్మకథ పరమహంస యోగానంద గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలు తెలుసుకుంటున్నామండి. పరమహంస గారి యొక్క మరి కాశ్మీర్ వెళ్దాము హిమాలయాల కన్నా మూడోసారి కోరిక కూడా ఆయన అనారోగ్యం గురించి ఆగిపోతుంది కదా. తర్వాత ఆయన కలరా తగ్గుద్దండి. రెండు రోజుల తర్వాత యుక్తేశ్వరగిరి గారు, ఇప్పుడు నీకు ప్రయాణం చేయడానికి తగినంత బలం వచ్చింది, నేను నీతో కాశ్మీర్ వస్తాను అని పరమహంస గారితో అంటారు. ఆ రోజు సాయంత్రం వీళ్ళ జట్టు ఆరుగురు కలిసి ఉత్తర దేశానికి వెళ్ళే బండి ఎక్కుతారు. తీరుబాటుగా ఆగిన మొట్టమొదటి ఊరు simla. అక్కడ హిమాలయ పర్వతాలని సింహాసనం మీద కుదురుగా కూర్చున్న నగర రాణిలా ఉందంటండి ఆ simlaను చూస్తుంటే. అద్భుతమైన ఆ దృశ్యాలన్నీ చూసి ఆనందిస్తూ ఆ ఏటవాలు వీధుల్లో సంచరిస్తూ ఉంటారు. అక్కడ ఒక ముస్లామే ఇంగ్లీష్ స్ట్రాబెర్రీలు ఉన్నాయని ఒక అందమైన ఆరు బయట అంగడి వీధిలో కూర్చుని అరుస్తూ ఉంటుందన్నమాట. చిత్రమైన ఆ చిన్న చిన్న ఎర్రటి పళ్ళ మీద యుక్తేశ్వరగిరి గారికి ఆసక్తి కలుగుతుంది. ఆయన ఒక పెద్ద బుట్టెడు పళ్ళు కొని పక్కనున్న పరమహంస గారికి కనాయికి పెడతారు. ఒక్క పండు రుచి చూసిన వెంటనే తుపుక్కు నేల మీద ఉమ్మేస్తారండి పరమహంస గారు. ఎందుకంటే అవి చాలా పుల్లగా ఉండే, పులుపు రొడ్డండి స్ట్రాబెర్రీలు నాకు ఒక్కటి నచ్చవు అంటారు ఆయన. అప్పుడు యుక్తేశ్వరగిరి గారు నవ్వుతారండి. ఎందుకంటే ఆహా నీకు నచ్చుతాయని అమెరికాలో అక్కడొక ఆవిడ ఇంటికి నువ్వు భోజనానికి వెళ్ళినప్పుడు నీకు ఆతిథ్యం ఇచ్చే ఆవిడ వాటిలో పంచదార మేగడ కూడా వేసి ఇస్తుంది. ఆ పళ్ళని ఆవిడ ఫోర్కుతో బాగా ఎనిపిన తరువాత నువ్వు రుచి చూసి ఎంత రుచిగల స్ట్రాబెర్రీలు అంటావు అని అప్పుడు గుర్తొస్తుందిలే నీకు simlaలో ఈ రోజు నువ్వు స్ట్రాబెర్రీలని ఏమన్నావో అని జోష్యం చెప్తారండి. కానీ శ్రీ యుక్తేశ్వరి గారు చెప్పిన ఈ జోస్యం పరమహంస గారి మనసులోంచి తొలగిపోయింది. కానీ చాలా ఏళ్ల తర్వాత అండి ఈయన అమెరికాలో అడుగుపెట్టిన కొత్తలో మళ్ళీ మనసులో మెదులుతుందంట. ఎందుకంటే మెసాచుసెట్స్లోని వెస్ట్ సోమర్విల్ మిస్సెస్ ఆల్టీ హెసీ అని ఆవిడ ఇంట్లో భోజనాన్ని పిలిస్తే వెళ్తారు. భోజనాల బల్ల మీద స్ట్రాబెర్రీల డిజర్ట్ పెట్టినప్పుడు వీళ్ళ ఆవిడ ఒక ఫోర్కు తీసుకుని బెర్రీ పండ్లకు మేగడ పంచదార కలిపి వాటిని బాగా పట్టించి, ఈ పండు కాస్త పుల్లగా ఉంటుంది, దీన్ని ఇలా చేస్తే మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను అంటారండి. ఈయన నోరిన పట్టినంత తీసి పెట్టుకుంటారు. అప్పుడు పరమహంస గారు ఎంత రుచిగల స్ట్రాబెర్రీలు అంటూ ఆశ్చర్యం కూడా ప్రకటిస్తారంట. వెంటనే పరమహంస గారికి simlaలో వాళ్ళ గురుదేవులు చెప్పిన ఆ జోస్యం అగాధమైన ఆ స్మృతి గృహం నుంచి బయటికి వస్తుందంటండి. దైవానుసంధానశీలతమైన ఆయన మనసు చాలా కాలం కిందటే భవిష్యత్ ఆకాశంలో సంచరించే కర్మ సంబంధమైన ఆ కార్యక్రమాన్ని కనిపెట్టినందుకు ఎంతో అప్రతిభ అయిపోతారండి, ఆశ్చర్యపోతారు పరమహంస గారు.
త్వరలోనే వీళ్ళ బృందం ఆ simla విడిచి రావాల్సిన బండి ఉంటే అది ఎక్కేస్తుంది. అక్కడ వీళ్ళు జోడు గుర్రాలు పూనిన ఒక గూడు బండి కట్టుకుని శ్రీనగర్లో రాను పోను ప్రయాణానికి ఒక రో వారం రోజుల పాటు అద్దెకు తీసుకుని బయలుదేరుతారు. శ్రీనగర్ ఏంటి? కాశ్మీరుకు రాజధాని. వీళ్ళు ఉత్తర దిశకు ప్రయాణం సాగించిన రెండో నాడు హిమాలయాల నిజమైన విస్తారం వీళ్ళ కంట కనబడుతుంది. బండికున్న ఇనుప చక్రాలు మలమల మాడుతున్న ఆ రాతిగొట్టు బాటల్లో కీచుకీచుమని రోదన చేస్తూ సాగుతూ ఉంటే ఆ పర్వత శోభలో మారుతున్న ఆ తరుణ శ్రేణులు రమణీయతకు వీళ్ళంతా ముగ్ధులైపోయారండి. గురుదేవా, మీ పావన సాహచర్యంలో ఈ మనోహర దృశ్యాలు చూస్తూ ఎంతో ఆనందిస్తున్నాను అంటూ గురుదేవులతో పరమహంస గారు అంటారు. ఆ ప్రయాణానికి ఈయన అతి అతిథిగా వ్యవహరిస్తున్నందువల్ల ఆడి మొప్పుకి ఈయనలో రవ్వంత ఉల్లాసం పెల్లుబీకింది. శ్రీ యుక్తేశ్వరగిరి గారు ఈయన ఆలోచన పసిగట్టి పరమహంస గారి వైపు తిరిగి గుసగుసలాడారంట. ఆ నిన్ను నువ్వు ఉబ్బేసుకోకు, ఆడి మనని విడిచిపెట్టిపోయి ఒక సిగరెట్ కాల్చుకు రావడానికి దొరికే అవకాశాన్ని తలుచుకుని ముగ్ధుడవుతున్నంతగా ఈ ప్రకృతి దృశ్యానికి ముగ్ధుడవటం లేదు అని చెప్తారండి. వెంటనే పరమహంస గారు అదిరిపడతారు. గొంతు తగ్గించి గురుదేవులతో ఇలా అంటారు, గురుదేవా, మీరు దయచేసి ఇలాంటి వెగటు మాటలతో మా పొత్తు చెడగట్టకండి. ఆడి ఒక దమ్ము కోసం ఆరాటపడుతున్నాడంటే నేను ఎప్పటికీ నమ్మను అంటారండి. మామూలుగా ఎవరు అదుపు చేయటానికి లొంగని వీళ్ళ గురుదేవుల వైపు అనుమానంగా చూస్తూ, సరేలే నేను ఆడితో ఏమీ అనలేంటూ గురుదేవులు ముసిముసిగా నవ్వుకుంటారు. కానీ కానీ నువ్వే కాసేపట్లో చూస్తావని. వీళ్ళ బండి ఆగినప్పుడు అతను అవకాశం జారనివ్వడు అని. వీళ్ళ బండి ఒక చిన్న బిడారు సత్రం దగ్గరికి చేరుకుంటుంది. ఆ గుర్రాలకన్నీ నీళ్లు పట్టడానికి బండివాడు తోలుకెళ్తాడు. అప్పుడు ఆడి అడిగాడు, గురుదేవ, నేను కాసేపు బండిలో బండివాడితో పాటు కూర్చుండే మీకేమైనా అభ్యంతరమా అని. ఎందుకంటే కొంచెం బయట గాలి పీల్చుకోవాలని ఉంది అని. శ్రీయుక్తేశ్వర గారు అనుమతిస్తారు. కానీ అతనికి కావాల్సింది స్వచ్ఛమైన గాలి కాదు, స్వచ్ఛమైన దమ్ము అన్నారు పరమహంస గారితో. బండి మళ్ళీ బయలుదేరి దుమ్ము రోడ్ల మీద రోద చేసుకుంటూ ముందుకు సాగిపోతూ ఉంటుంది. గురుదేవుల కళ్ళు ఎంతో మిలమిలా మెరుస్తూ ఉంటాయండి. పరమహంస గారితో ఇలా అంటారు, బండి తలుపులోంచి మెడసారించి స్వచ్ఛమైన గాలితో ఆడి చేస్తున్నదేమిటో చూడు అని. ఆయన చెప్పినట్లే చేశాడండి. ఆడి ఏం చేశాడు, రింగు రింగులుగా సిగరెట్టు పొగ వదిలే కార్యక్రమంలో ఉండగా చూసి పరమహంస గారు దిగ్భ్రాంతి చెందుతారు. క్షమాపణ కోరుతున్నట్టుగా శ్రీ యుక్తేశ్వర గిరి వారి వైపు చూస్తారనమాట. మీరే రైట్ అండి, ఎప్పట్లాగే ఆడి ప్రకృతి దృశ్యంతో పాటు పొగను కూడా ఆస్వాదిస్తున్నాడు. మా స్నేహితుడు దాన్ని బండివాడి దగ్గర తీసుకుని ఉంటాడని, ఆడి కలకత్తా నుంచి సిగరెట్లు ఏమీ తీసుకురాలేదని నాకు ముందే తెలుసు అని చెప్తారు. మిగతాది కాశ్మీర్ ప్రయాణం గురించి రేపు తెలుసుకుందామండి. Thank you for watching.